విడవలూరు మండలం రామచంద్రాపురం పంచాయతీలోని బొసగాడిపాలెంలో నిర్వహించిన 3 పంచాయతీల క్రికెట్ లీగ్ పోటీలు గురువారం ముగిశాయి. ఈ పోటీలలో రామతీర్థం జట్టు మొదటి స్థానంలో, రెండవ స్థానంలో ఊటుకూరుపాలెం, మూడవ స్థానంలో బుసగాడిపాలెం నిలిచింది. పోటీలలో గెలుపొందిన విజేతలకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తనయుడు వేమిరెడ్డి అర్జున్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్స్యకారులతో తనకు ఎంతో ఆత్మీయ బంధం ఏర్పడిందని, ఎన్నికల ప్రచార సమయంలో మత్స్యకార గ్రామాలతో మత్స్యకారులతో ఎంతో మమేకమయ్యారన్నారు. మత్స్యకారులను కలవడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. మత్స్యకారుల కష్టం ఎంతో విలువైనదని, ఆ కష్టాన్ని మరిచేందుకు ఆట విడుపుగా ఇలాంటి పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. రానున్న రోజుల్లో దీనిని కొనసాగించాలని తమ వంతు సహకారం అందిస్తామన్నారు.
నీటి సంఘ అధ్యక్షులు మన ఆవుల రవిచంద్ర గారిని స్టేజ్ మీద రావాలని కోరుకుంటా ఉన్నాం. ఫోన్ స్టేజ్ దగ్గర ఉంది. 3 సాధించారు. Best batsman, man of
మొదటిగా ఇక్కడ ఇంత చక్కటిగా ఈ స్పోర్ట్స్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన మన విడవలూరు నాయకులు ఆవులు వాసు, అలాగే రవిచంద్ర అన్న, రవీంద్ర అండ్ అందరూ ఇక్కడ అంతా ఆర్గనైజ్ చేసిన వాళ్ళ టీం అందరికీ చాలా బాగా చేశారు. I mean, first of all ఈరోజు ఇందాక మధ్యాహ్నం ఫోన్ చేశారు, ఇట్లా ఇది అవార్డ్ ఫంక్షన్ ఉంది, మీరు రావాలి అనగానే మన మత్స్యకారుల సోదరుల్ని కలవడం అంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎలక్షన్ అప్పుడు కూడా నేను చాలా వరకు మన మత్స్యకారుల నాయకులతో చాలా క్లోజ్గా కోఆర్డినేట్ చేసి ఇక్కడ ఇబ్బందులు ఏంటి అదేదో తెలియకుండా నాకు ఒక చెప్పలేని ఒక ఎమోషన్ ఉంటుంది మన మత్స్యకార నాయకులు అంటే. వాళ్ళతో ఇట్లా వచ్చి ఈరోజు ఈ సాయంకాలం ఇక్కడ ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చూస్తే ఇప్పుడు మనము ఈ సంక్రాంతికి ఇంత బాగా అందరూ కలిసి ఇక్కడ మన ఈ ఈవెంట్ చేసుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. ఎందుకంటే మీరందరూ చాలా కష్టపడి పనిచేస్తారు. మీరు చేసే వృత్తి అంత చెప్పలేనంత ఛాలెంజింగ్. ఆ కష్టం వేరే వాళ్ళకి అర్థం కాదు. సో ఇట్లా రిలాక్స్ అయ్యి మంచి ఈవెంట్ పెట్టుకొని ఇటు స్పోర్ట్స్ ఆడుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. మా తరపున ఇంకా ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి, ఇంకా పెద్దగా చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.
నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అతిథులకి, అదేవిధంగా ఇక్కడ ఈ వారం రోజుల నుంచి చక్కగా ఆడుకున్నటువంటి ప్లేయర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారములు.
ఆ రోజు ఓపెనింగ్ రోజు మన వాసు ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చాను. ఆ రోజు చెప్పాను, అందరూ కూడా స్పోర్టింగ్ స్పిరిట్తో తీసుకోవాలి. ఇక్కడ ఫోర్త్ ఎంపైర్ అంటే ఎవరు ఉండరు, క్రికెట్లో లాగా ఓన్లీ ఎంపైర్ మాత్రమే ఉంటారు. ఎంపైర్ నిర్ణయం, లెగ్
ప్రోగ్రాం పెట్టుకోండి, నేను ఉంటాను మీకు అని చెప్పి ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి మన క్రీడాకారులందరికీ ఎప్పుడు వెన్నుతట్టి ప్రోత్సహించే మన ప్రశాంతమ్మ మన ఇటువంటి సెలవుల కార్యక్రమాల్లో సంక్రాంతి సెలవుల సందర్భంగా క్రీడాకారులు, యువత.